పార్టీని ప్రజల్ని మోసం చేసినప్పుడు పార్టీ దృష్టికి తీసుకెళ్లారా సార్?
అంటే కాదు సార్, అప్పట్లో ఒక ప్రభుత్వ పెద్దల సహ
పార్టీని ప్రజల్ని మోసం చేస్తున్నాడని తెలిసినప్పుడు పార్టీ దృష్టికి కానీ లేదా ముఖ్యమైన నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్లారా అతని విషయం?
పార్టీలో అందరికీ అతను మోసం చేశాడని ఈరోజు తెలుసు. మీకెలా తెలిసింది? ప్రజలందరికీ తెలుసు. మీకెలా తెలిసిందో పార్టీలో అందరికీ కూడా అలాగే తెలుసు.
అప్పట్లో ప్రభుత్వ పెద్దల సహకారం, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడిపించడం సాధ్యమవుతుందా రాజశేఖర రెడ్డి?
మీరు అడిగిన క్వశ్చనే మళ్ళీ అడుగుతున్నారు.
దాని
మీరు అది నాకు తెలియదని నేను చెప్పాను. మీకేదన్నా తెలిస్తే, ఎవరు ఈ అథారిటీ ఇచ్చారని మీకేదన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, సంతోషిస్తాను.
మీరు కూడా అప్పట్లో కీలకంగా ఉన్నారు కదా, మీకు తెలిసే అవకాశం ఉంటుందని అంటే మీరే చెప్పారు
సార్, దీంట్లో బిగ్ బాస్ అని ఒక ప్రచారం జరుగుతుంది సార్, ఎవరు ఆ బిగ్ బాస్ సార్?
కీలకంగా
రాజశేఖర రెడ్డిని పరిచయం చేశాను, అదానికి డబ్బులు వంద కోట్లు అప్పు ఇచ్చానని చెప్పారు కదా.
పదే పదే మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదే పదే యూట్యూబ్ ఛానల్స్లో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ Saireddy number two, Saireddy number two అని నన్ను చెప్పి చెప్తున్నారు పార్టీలో. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రాంతీయ పార్టీలో నెంబర్ టూ అనే స్థానమే ఉండదు. అప్పట్లో మా అధ్యక్షులు, మా పాత పార్టీ అధ్యక్షులు కూడా స్వయంగా చెప్పారు, ఒకటి నుంచి వంద వరకు ఏ ఎవరు ఉండరు, నూట ఒకటి నుంచే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలో ఎలా ఎవరైనా కూడా నేను నెంబర్ టూ అని నేను భావిస్తే అది అంతా మిథ్య మాత్రమే. రెండవది, మీరు చెప్పినట్టుగా అధికారంలో లేనప్పుడు రెండు వేల పద్నాలుగు నవంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చేంత వరకు, మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఎస్ పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే మోసాను. జగన్ గారికి నేరుగా ఆయన ఆదేశాలను తీసుకొని నేను, జగన్ గారు, ప్రశాంత్ కిషోర్ ముగ్గురు ప్లాన్ చేసి మిగతా అందరి నాయకులను కలుపుకొని పార్టీని ముందుకు నడిపించాం. నేను అప్పుడు కూడా నెంబర్ టూగా భావించలే. ఆ తరువాత కాలక్రమేణా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలకి ఈ నెంబర్ టూ అని అనేటటువంటిది మిథ్యా అని అనేటటువంటిది నేను కూడా గమనించాను. ఈ యొక్క కోటరీ నేను గతంలో ఏదైతే చెప్పానో ఈ కోటరీ సభ్యులందరూ కూడా నా మీద తినగ తినగవేము తీయనుండు అని అనేటటువంటి సామెత నాకు గుర్తొస్తూ ఉంది. మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడు అవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం చేస్తాడు అన్నటువంటిది ఆయనకి చెప్పి, నేనేదో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశాను అన్నటువంటి అపవాదనంతా నా మీద మోపి ఈ యొక్క కోటరి ఆయన మనసును మార్చి నన్ను రెండవ స్థానం నుంచి, మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నా పద నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను రెండు వేల స్థానంలో రెండు వేల స్థానంలో నిలబెట్టింది.
చాలా అవమానాలు పాలయ్యా. ఈ కోటరి మరొక్కసారి చెప్తా ఉన్నా, ఈ అవమాన భారం తాళలేక, ఈ కోటరి యొక్క వేధింపులు తాళలేక, మా యొక్క నాకు అప్పట్లో నా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనసులో స్థానం లేదని గ్రహించి వేదన చెంది నేను పార్టీ వీడడం జరిగిందే తప్ప వేరే ఏ కారణం కాదు. మరొక్కసారి చెప్తా ఉన్నాను, మీరు ఈ రోజు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి విడిపోయాడు, పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి విశ్వాసఘాతకానికి పాల్పడ్డాడు, పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళిపోయాడు అని పదే పదే చాలా న్యూస్ ఛానల్స్లో మా వాళ్లే కొన్ని రాయిస్తూ ఉన్నారు, మీరు కొన్ని రాస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని పెయిడ్ ఆర్టికల్స్ ఉన్నాయి, కొన్ని మామూలుగా మీరేదో ఆత్మసంతృప్తి కోసం మీరు రాసుకుంటా ఉన్నారు. నేను ఏ అధికారం వచ్చిన ఆరు నెలల్లో నా యొక్క రెండవ స్థానం రెండు వేల స్థానానికి పడిపోయింది. కాబట్టి దయచేసి నేనేదో నెంబర్ టూ స్థానంలో ఉన్నాను ఉన్నాను అన్నటువంటి విషయాన్ని మర్చిపోండి, తిరిగి రాయవద్దు అని మీకు అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా.
సార్, అసలు ఇందులో స్కాము జరిగిందని భావిస్తున్నారా?
బీజేపీలో సాయిరెడ్డి జాయిన్ అయిపోతున్నారు అనేది ప్రచారం జరుగుతుంది. బీజేపీలో జాయిన్ అయిపోతున్నారు, ఆ, వచ్చే ఆ రాజ్యసభ సీటు కూడా మీరే మళ్ళీ పోటీ చేస్తారు బీజేపీ.
రాజ్యసభ మీకే అంటున్నారు.
ఇంకోటి కూడా, మా ఏ సాక్షి అయితే నేను ఛానల్ నేను పెట్టానో మొదటి నుంచి ఇన్కార్ప కంపెనీ ఇన్కార్పొరేషన్ నుంచి లాంచ్ వరకు నేను చూశానో, అదే సాక్షిలో ఎవరో ఒక అతను చెప్తా ఉన్నాడు, ఆ ముసలివాడు వ్యవసాయం చేసుకుంటానన్నాడు, వీడికి ఈ రాజకీయాలన్నీ ఎందుకు అని ఏదో వ్యాఖ్యలు చేశారు. కేఎస్ఆర్ లైవ్ షో అనుకుంటా. నేను రాజీనామా చేసిన రోజున, సిఐడి వాళ్ళు నన్ను పిలిచిన రోజున, ఈ రెండు సందర్భాల్లో మాత్రమే నేను బయట మాట్లాడింది. మిగతా ఎవరో ఏదో ఏదో మాట్లాడుకుంటూ కొంతమంది నన్ను తిరిగి ఎంపీ కింద రాజ రాజ్యసభకు నన్ను పంపించ పంపిస్తున్నారు. మీలోనే చాలామంది, చాలా టీవీలన్నీ నన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని చేస్తున్నారు, నన్ను బీజేపీ ఇన్ఛార్జ్ వేరే రాష్ట్రానికి పంపిస్తూ ఉన్నారు. మీరే ఏదేదో ఊహించుకుంటా ఉన్నారు. నాకు సంబంధించినంత వరకు నేను ఏ రోజు నాకు ఎంపీ స్థానం నేను అడగలే, తిరిగి రావాలని నేను అనుకోలే. నేను వ్యవసాయం అని అంటే వ్యంగ్యంగా ముసలోడు వ్యవసాయం చేసుకుంటానన్నాడు, మళ్ళీ ఈ రాజకీయాలు ఏంది అని మీరే నేను రాజకీయాల్లో ఎంటర్ అయిపోయినట్టు రీఎంట్రీ అనని ఈ రకంగా రకరకాలైనటువంటి వ్యంగ్యాస్త్రాలన్నీ కూడా సంధిస్తూ ఉన్నారు. ఇది తప్పు.
ఇప్పుడు మీరు మీరు వ్యాపార రంగంలో నేను ఏదైనా చేయొచ్చు. రాజకీయాల్లో రీఎంట్రీ కావాలి అని అంటే మీ యొక్క పర్మిషన్ కావాలనా? నా ఇష్టం, నేను కావాలంటే రీఎంట్రీ అవుతా, మీ పర్మిషన్ ఏం అక్కర్లేదే. నేను వ్యా వ్యవసాయం నేను వదిలేసుకుంటా, నా ఇష్టం. వ్యాపార రంగంలో ఎంటర్ అవుతా, నా ఇష్టం. దానికి మీ పర్మిషన్ అవసరం లేదే, దానికి వ్యంగ్యాస్త్రాలు అవసరం లేదే, దానికి సాక్షి ఛానల్లో వ్యాఖ్యానాలు అవసరం లేదే. నా వరకు నేను చిత్తశుద్ధితో ఏదన్నా ఉంటే నేనే చెప్తా, నేనే చెప్తా ఉన్నాను. నేను ఎంపీ పదవి తిరిగి ఆశించలేదు అని నేనే చెప్తున్నాను. అలాంటప్పుడు మీరు ఎలా రాస్తారు ఇవన్నీ? So thank you very much. ఇంకా
సార్, స్కామ్ లో ఈ హవాలా నెట్వర్క్
సార్ చివరి సార్ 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 దీంట్లో స్కామ్ అసలు జరిగిందా జరగలేదా? అలాగే దీని వెనక ఒక బిగ్ బాస్ ఉన్నారని చెప్పి విస్తృతంగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది సార్. ఎవరు ఆ బిగ్ బాస్ మీకు తెలిసిన వరకు?
స్కామ్ జరిగిందా లేదా అన్నటువంటిది రాజ్ కసిరెడ్డిని అడగండి.
సార్ ఆయన దొరకట్లేదు సార్.
బిగ్ దొరక్కుంటే నన్నేం చేయమంటారు? నేను పట్టించేది పోలీసు వాళ్ళని అడగండి, పట్టిస్తారు. బిగ్ బాస్ ఉన్నారా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు, నిజంగా కూడా నాకు తెలియదు. ఆ బిగ్ బాస్ ఎవరైనా మీ దృష్టిలో ఉంటే మీరు ఎవరో చెప్పండి, నేను కూడా వింటాను.
సార్, ఈ స్కామ్ లో ముడుపులు వసూలు కోసం ఒక పెద్ద హవాలా నెట్వర్క్ ఏర్పాటు చేసి చేశారు. దాంట్లో కొంతమంది క్రూషియల్ రోల్ పోషించారు అనేది ఒక ఆరోపణ సార్. ఆ విషయం మిమ్మల్ని ఏమైనా అడిగారా? మీరు ఏమైనా చెప్పారు?
అడిగారు, ఈ యొక్క రాజ్ కసిరెడ్డితో ఎవరెవరు అసోసియేట్ అయ్యారు అన్నటువంటి విషయాన్ని అడగడం జరిగింది. ఆ రాజ్ కసిరెడ్డితో నేను ఒక్కటే చెప్పాను, రాజ్ కసిరెడ్డి ఆయన co brother Avinash Reddy, Raj Kasireddy co brother Avinash Reddy, Raj Kasireddy మరో అనుచరుడు చాణక్య అలియాస్ ప్రకాష్, చాణక్యరాజ్, మూడు కిరణ్ అనేటటువంటి వ్యక్తి, నాలుగు సుమీత్ అనేటటువంటి వ్యక్తి, ఐదు సైఫ్ అనేటటువంటి వ్యక్తి, మిగతా చాలామంది ఈ యొక్క నెట్వర్క్లో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను. నేను చెప్పింది ఇంతకు ముందే వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాద్ కానీ ఇద్దరు కూడా చెప్పిన మాటలనే నేను చెప్పాను. వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా నన్ను ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు స్టేట్మెంట్ కరెక్ట్ అయితే ఇది కూడా కరెక్టేనని చెప్పాను. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా. నిన్నటికి మీరందరూ ఎంత, నాకేమీ అత్యుత్సాహం లేదు, మీకు అత్యుత్సాహం ఉన్నట్టుగా ఉంది. పద్దెనిమిదో తారీఖు వాళ్ళు నోటీస్ ఇస్తే సాయిరెడ్డి అత్యుత్సాహంగా ఏదో జగన్ గారి మీద చెప్పేయాలని ముందుగా వచ్చి చెప్పేస్తున్నాడు అని అనేటటువంటి భ్రాంతిని మీరు కలిగించారు ఈనాడు ఆంధ్రజ్యోతి. ఈనాడు ఆంధ్రజ్యోతి నన్ను సమ్మన్ చేశాయా, లేకుంటే సిట్టు నన్ను సమ్మన్ చేసిందా? ఈ రకమైనటువంటి జర్నలిస్ట్ ప్రమాణాలు మానుకోండి.
జర్నలిస్ట్ విలువల్ని మీరు కాపాడండి. అందుకే నేను గతంలోనే చెప్పా, ఎప్పటి నుంచో కూడా నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది అని. ఈ యొక్క ప్రమాణాలు చూసి కొంచెం విలువైనటువంటి మంచి ఛానల్ నిర్మిస్తే నాకు డబ్బు, భగవంతుడు కానీ డబ్బులు ఇస్తే నేను ఫస్ట్ చేసేది అదేనని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రీఎంట్రీ మీద ఎక్కడ రీఎంట్రీ
మీరు నన్ను ఎప్పుడు పొలిటికల్ రీఎంట్రీ అడుగుతారో ప్రజలు, పొలిటికల్గా మీరు ఎంట్రీ కాండి, రీఎంటర్ కాండి అని ప్రజలు కానీ అడిగితే నేను తప్పకుండా ఎంటర్ అవుతాను.
సార్ వేరే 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 వేరే
ఈ రాజ్యసభలో పోటీలో లేనట్టేనా సార్?
నేను రాజ్యసభ పోటీలో లేను.
సార్ మీరు అన్న అవినాష్ రెడ్డి ఎవరు సార్?
రాజ్ కసిరెడ్డి కో బ్రదర్,
అంటే మన దగ్గర ఇంకొక అవినాష్ రెడ్డి కూడా
రా అవినాష్ రెడ్డి వైఫ్, రాజ్ కసిరెడ్డి వైఫ్ అక్కలు చెల్లెళ్ళు.
అనిరుద్ రెడ్డి అని ఒక అతను అదాన్లో ఉన్నారు.
ప్రస్తుత కడప ఎంపీ గారండి.
ఆయన అవినాష్కి ఏమవుతుంది?
అంటే కడప ఎంపీ గారు ఉన్నారు కదా.
వస్తుంది అనని వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇద్దరు కూడా కిక్ బ్యాక్స్ విషయం మీరు మాట్లాడారు, సాయిరెడ్డి మాట్లాడాడు అన్నటువంటి విషయాన్ని వాళ్ళిద్దరూ చెప్పారు అన్నటువంటి విషయాన్ని ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానంగా కిక్ బ్యాక్స్ విషయం అనేటటువంటిది లేదు, ఆ విషయం నాకు తెలియదు, ఆ విషయం చర్చకు రాలేదు, ఒకవేళ అటువంటి నాకు గుర్తున్నంత వరకు కిక్ బ్యాక్స్ విషయం నాకు తెలియదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. ఈ సమావేశానికి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి అటెండ్ అయ్యారా అన్నటువంటి ప్రశ్నకు సమాధానంగా వాళ్ళిద్దరూ అటెండ్ అయినట్టుగా నాకు తెలియదు, నాకు గుర్తులేదు అన్నటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక